అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సరసమైన కథ షష్టిపూర్తి ఎట్ సుఖోబృష్టి, రచన శాంతారాం సూరపు గారు. మరి కథలోకి వెళ్దామా? అవునో కాదో రాసున్న ఆ చిరునామా, ఉందో లేదో ఆ చోట నా ప్రేమ. అతడి మానసిక స్థితికి అద్దం పడుతున్నట్టుగా మదిలో ఏదో సినిమా పాట మెదులుతోంది. విమానం కోల్కతా నేతాజీ సుభాష్ చంద్రబోస్ విమానాశ్రయంలో దిగింది. బయటకొచ్చి ఊబర్లో న్యూ టౌన్ వైపు బయలుదేరాడు ప్రమోద్. ఒకటా రెండా 40 ఏళ్ళు. మామ ఇంట్లో ఉంటూ శ్రీకాకుళంలో ఇంటర్మీడియట్ చదివేవాడు ప్రమోదరావు. సెలవులకు ఊరెళ్ళినప్పుడు ఎదురింట్లో ఆ ఊరికి బదిలీపై వచ్చిన ఉద్యోగస్తుల కుటుంబం కొత్తగా తారసపడింది. బాబాయ్ ఇంట్లో ఉంటూ విశాఖపట్నంలో ఇంటర్ చదివే వాళ్ళ అమ్మాయి గురించి విన్నాక సహజంగానే ఆసక్తి కలిగింది. ఆ కుర్రాణ్ణి గురించి విన్న ఆ అమ్మాయికి కూడా అంతే. అది మొదలు సెలవులు రావటం తరువాయి రాత్రికి రాత్రి ఊరు చేరిపోయేవారు. తెల్లారికి ఆ కుర్రాడు వీధి అరుగుపై, ఆ అమ్మాయి వీధి కిటికీ దగ్గర. అప్పటి పరిస్థితుల వల్ల నేరుగా మాట్లాడటం కుదిరేది కాదు. కళ్ళు మాత్రం కబుర్లు చెప్పుకునేవి. వేకోజామున 4 గంటలకు నిద్రలేచి వీధి అరుగుపై చదువుకోవటం ఆ కుర్రాడి అలవాటు. అది గమనించి 5ంటికి లేచి వాకిట్లో కళ్ళాపి జల్లి ముగ్గు వేయటం అలవాటు చేసుకుంది ఆ అమ్మాయి. చదువు నెపంతో దగ్గరవ్వాలని చూస్తే ఆ కుర్రాడిది సైన్స్ గ్రూప్, ఆ అమ్మాయిది కామర్స్ గ్రూప్. వేగం నెమ్మదించడంతో ముందుకు చూశాడు ప్రమోద్. ఎకో పార్క్ దాటి బిశ్వ బంగ్లా గేటు కూడలి వైపు వెళ్తోంది వాహనం. గ్లోబులా ఉన్న ఆ గేటు నిర్మాణం మొదటిసారి చూసినప్పుడు అతన్ని బాగా ఆకర్షించింది. కూడలి వద్ద కుడివైపు దారి పట్టింది వాహనం. ఏడాది తిరిగింది. సంక్రాంతికి సెలవులు వచ్చాయి. ఆ రోజు ఒకటే పొగమంచు, ఎదుటి మనిషి కూడా కనిపించనంత దట్టంగా. 5ంటికి వీధి దీపం వెలిగించి వచ్చింది ఆ అమ్మాయి. అరుగుపై దీపం వెలుగులో చదువుకుంటున్న ఆ కుర్రాణ్ణికి చూస్తూ నేలపై నీళ్లు చిలకరించడం మొదలుపెట్టింది. ఉన్నట్టుండి విద్యుత్ నిలిచిపోయింది. చీకటికి తోడు పొగమంచు. ఒక్కసారి అంధకారం చుట్టుముట్టి ఉక్కిరి బిక్కిరి చేసింది. మామూలుగా అయితే ఇంట్లోకి వెళ్ళిపోవాలి, కానీ ఆ అమ్మాయి అక్కడి నుంచి కదలలేదు. ఆ కుర్రాడున్నాడని ధైర్యమో, దగ్గరకొస్తే బావుండని తలంపో మరి. కళ్లకు కనపడకపోయినా ఆ అమ్మాయి అక్కడే ఉందని ఆ కుర్రాడి మనస్సు తెలుస్తోంది. మనసుకి మనసై లేచాడో మనసెరిగి లేచాడో అటుగా వెళ్ళి ఆ అమ్మాయి కోసం చీకట్లో తడిమాడు. చేతులకు మెత్త మెత్తగా తగిలింది. ఏమిటో ఆ కుర్రాడికి తెలియలేదు. కానీ ఆ చేతుల స్పర్శకు ఆ అమ్మాయి గుండెలు జల్లుమన్నాయి, ఒళ్ళు జిల్లుమంది.
తగిలింది ఆ మనిషి అని తెలిసాక అటు జరిగి తన వైపు హత్తుకున్నాడు. ఆ అమ్మాయి అభ్యంతరం చెప్పలేదు, కానీ బొమ్మలా నిలబడిపోయింది. భయం వేస్తోందా? చెవిలో గొణిగాడు. నిజానికి ఆ కుర్రాడికి భయంగానే ఉంది. అదే అసంకల్పితంగా నోట్లోంచి వచ్చింది. ఆ కుర్రాడు మాట్లాడిన ఆ మొదటి మాట ఆ అమ్మాయికి బాలో బాషీలాగా వినిపించింది. I love you అన్నట్టు అనిపించింది. చెవి దగ్గర చిన్న మెదడు ఉంటుందట, అందులో శాశ్వతంగా కొలువైపోయింది. ప్రతిఘటన లేకపోవడంతో ఇంకొంచెం ధైర్యం చేసి ఆ అమ్మాయి బొగ్గపై ముద్దు పెట్టుకున్నాడు. అప్పుడొచ్చిందేమో చలనం. అప్రయత్నంగా ఆ అమ్మాయి చేతులు ఆ కుర్రాడి చుట్టూ బిగుసుకున్నాయి. తర్వాత ఏం చేయాలో ఇద్దరికీ తెలియక తొలి స్పర్శను ఆపాదమస్తకం అనుభవిస్తూ అలాగే ఉండిపోయారు. మంజరి లోపల నుంచి తల్లి పిలుపు వినిపించడంతో ఒకరినొకరు వదిలేసి అమ్మాయి అటూ కుర్రాడు ఇటూ పరిగెత్తారు. డౌన్ టౌన్ దాటి షాపూర్జీ వైపు వెళ్తోంది వాహనం. చూస్తున్నంతలోనే వి శాంతారాం రోడ్డు ఎదురుగా ఉన్న ఓ టౌన్షిప్ ప్రధాన ద్వారం లోపల ప్రవేశించింది. పచ్చదనంతో కూడిన ఆకాశ హర్మియాలతో ఆహ్లాదంగా ఆహ్వానించింది సుఖోబృష్టి టౌన్షిప్. ఎడమవైపు 4 అంతస్తుల ఏకపక్క, కుడివైపు 14 అంతస్తుల 2-3 పక్కల గృహ సముదాయాల బహుళ అంతస్తుల భవంతులు. అందులోని వేల కొద్దీ ఉన్న కుటుంబాల్లో మంజరి ఎక్కడున్నట్టు? మంజరి చిరునామా ఇది అని తెలిసాక ఇక్కడ ఒక ఫ్లాట్ దక్కించుకునే ప్రయత్నం చేశాడు ప్రమోద్. సార్, ఏ బ్లాక్ అడిగాడు డ్రైవర్. ఎం చెప్పాడు ప్రమోద్. ప్రవేశద్వారానికి అర్ధ కిలోమీటర్ దూరంలో ఉన్న నిష్క్రమణ ద్వారం వైపు పోనిచ్చాడు డ్రైవర్. లిఫ్ట్ ఎక్కి 14వ ఫ్లోర్ చేరాడు ప్రమోద్. తలుపు తెరిచి ఫ్లాట్ లోపల అడుగుపెట్టాడు. విశాలమైన హాలు చివరికంటా వెళ్ళి అడ్డుగా ఉన్న గ్లాస్ డోరు పక్కకు జరిపి బాల్కనీలోకి నడిచాడు. ఆ బాల్కనీ అతడికి ఇష్టమైన ప్రదేశం. ఆ ఎత్తు నుంచి కిందకు చూస్తే పక్కనే ఉన్న పత్తర్ఘాట్ ఊరు వైపు వెళ్లే బాట, బాటకి అటువైపు ఈ block single bedroom Spandana apartments. ఆ వెనుక కనుచూపు మేర వరకు అరటి తోటలు, వ్యవసాయ భూములు. ఆ ఊరు, ఆ పచ్చదనం తమ ఊరుని గుర్తు చేస్తూ ఉంటాయి. ఇంటర్ తర్వాత విశాఖపట్నం ఏఎంసీలో మెడిసిన్లో చేరాడు ప్రమోద్. ఆ పక్క రోడ్డులోని ఏవిఎన్లో బీకాం చేరింది మంజరి. కాలేజీలు దగ్గరవ్వటంతో తరచూ కాకపోయినా తలుచుకున్నప్పుడల్లా కలుసుకునేవారు. బాహాటంగా బీచ్లకు తిరిగే ధైర్యం చేయలేదు కానీ గుట్టుగా సినిమా హాళ్లకు వెళ్లే చొరవ చేశారు. మంజరి డిగ్రీ 3వ సంవత్సరంలో ఉండగా సెలవులకి ఇళ్లకెళ్తూ ఎప్పట్లాగా ఇద్దరూ కలిసి శ్రీకాకుళంలో బస్ దిగారు. వెంటనే ఊరు వెళ్ళాలనిపించలేదు. ఇంకాసేపు కలిసి గడపాలనిపించింది. అరసవిల్లి వైపు వెళ్తే జొన్న చేలు కనిపించాయి. ముద్దమందారం రిలీజ్ అయిన రోజు ఏమో అది. జొన్నా చేలో జున్ను అన్నుల మిన్న పాట గుర్తొచ్చి ఆ పాట ఆ బాట పట్టించాడు ప్రమోద్. చేయి పట్టుకుని చేలల్లోకి నడిచింది మంజరి. తగు చోటు చూసుకుని తగిలి కూర్చున్నారు. మరుగున ఉంచి ఏకాంతం కల్పించడానికి కాపలా నిల్చున్న నేస్తాల్లా చుట్టూ జొన్న చెట్లు. చేనుతో స్నేహం కుదిరాక ఆ మొక్కల మద్దతు ఆ ఇద్దరి ఊసులకు ఉద్రేకాలకు రెక్కలు ఇచ్చాయి. కబుర్లు కడుపు నింపుతుంటే కౌగిళ్ళు దాహం తీరుస్తున్నాయి. శీతాకాలపు ఎండ నడినెత్తిపై ఉన్న వారి నాడుల్లోని వేడి ముందు ఓడిపోయింది. ఆకలుండదు దాహముండదు నిన్ను చూస్తుంటే అతడు పాడితే, వేరే ఆశ ఉండదు ధ్యాస ఉండదు నువ్వు తోడుంటే అని ఆమె పాడింది. వయసులో ఈ పోరు ఉండదు నీ వలపే లేకుంటే అంటూ అతడు దగ్గరికి తీసుకుంటే, వలపు ఇంత వెచ్చగుండదు నీ ఒడిలో కాకుంటే అతడిలో ఒదిగిపోయింది. అంతే, ఇంకా పెదవులకు పాటలు లేవు. అప్పుడు ఏమీ తెలియని తనంతో ఆ అమ్మాయి బొగ్గపై గులాబీ పూయించిన అతడు ఇప్పుడు కొంత తెలిసిన తనంతో ఆమె పెదవిపై విరులెన్నో పూయించాడు. మోవి మందారవర్ణం దాల్చితే జిహ్వ మకరంద చూర్ణం పొదిగింది. ఆమె ఆ నాలుకతో అతడి పెదవుల్ని తడిపింది. ముందు చప్పగా తగిలిన ఆమె పెదవులు మధుర సతుల్యం ఎందుకయింది అతడికి అర్థమైంది. తేనెలు పేనుతూ ఒకరు, మధువులు చేదుతూ ఒకరు, తరితీపుతో తీపి చేసుకుంటూ ఒక తాదాత్మ్యంలో తరించసాగారు. దేవతలు పూలవాన కురిపిస్తారో లేదో కానీ జొన్న కంకులు మాత్రం కొన్ని గింజల్ని వాళ్లపై చిలకరించాయి. మాటే మంత్రము మనసే బంధము, ఈ మమతే ఈ సమతే మంగళవాద్యము అన్నట్టు సీతాకోక చిలుకలు వారి తలలపై వాలి దీవెనలు అందించాయి. ఆ క్షణమే ఆ ఇద్దరికీ పెళ్ళైపోయింది. బాల్కనీ దగ్గర నుంచి వెనక్కి నడిచి ఫ్లాట్కి తాళం పెట్టి బయటపడ్డాడు ప్రమోద్. శివాలయం వైపు నడిచాడు. సగం దూరం నుంచే సందడి వినిపించింది. జగన్నాథ రథయాత్ర. జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర ఉన్న రథాన్ని భక్తులు లాక్కొస్తున్నారు. 9 రోజులు జరిగే ఆ ఉత్సవం కోసం ప్రమోద్ ఎన్నాళ్లుగానో ఎదురుచూస్తున్నాడు. మంజరి కృష్ణుడి భక్తురాలు. ఆమె 9 రోజులు పూజల్లో తప్పక పాల్గొంటుంది. కలిసి తీరాలనుకున్నాడు. ఓ చోట నిల్చుని ఆ రథంపై వచ్చే పతిత పావనుణ్ణి కాదు, రథంతో వచ్చే తను పరితపించే పావని కోసం చూస్తున్నాడు. రథం ముందు తాడు, వెనక చాంతాడు. ఊరేగింపు ఆఖరైనా మంజరి జాడలేదు. విక్రమార్కుళ్లాగా రథం వెంట నడిచాడు. ABCD బ్లాకులు దాటి బయటికెళ్ళి ఈ బ్లాక్కు చుట్టి తిరిగి వచ్చి MLKJ బ్లాకుల మీదుగా శివాలయం చేరుతుండగా అదిగో అప్పుడు కనిపించింది మంజరి. వయస్సు దాచుకునే ప్రయత్నం వల్లనేమో అప్పట్లాగే ఉంది. అతడికి దేవుడు కాదు దేవత కనిపించినట్టయింది. ఆమెతో ఎవరో ఉన్నట్టున్నారు.
అది సమస్య కాదు, కానీ అంత పెద్ద గుంపులో ఆ వైపు వెళ్ళటం ఎలా? ఇప్పుడు కలుసుకోకపోతే మళ్ళీ ఎక్కడని వెతకగలడు? బ్లాకులన్నీ తిప్పి ఏ బ్లాకులో వచ్చి చేరిందో తెలియనీయకుండా మాయ చేశావు కదా బ్లాక్ అయ్యా, జగన్నాథుణ్ణి చూసి అనుకున్నాడు. ఆపై తన దృష్టిలోంచి ఆమె జారిపోకుండా చూస్తూ నిల్చున్నాడు. సమయం రాత్రి 12. ఆ రాత్రి రథంలోనే మూర్తులకు విశ్రాంతినిచ్చి మర్నాడు పొద్దున ప్రత్యేకంగా అమర్చిన శిబిరంలోకి తీసుకెళ్తారు. ఇక అంతా అక్కడి నుంచి కదిలే సమయం కోసం చూస్తున్నాడు ప్రమోద్. జనం పలుచబడితే మంజరిని చేరుకోవచ్చని. కానీ దైవం వేరే తలిచినట్టుగా మంజరి చూపు అతనిపై పడింది. ఒక్కసారి నమ్మలేనట్టుగా అయిపోయింది. అతడిలాంటి కంగారే ఆమెలోనూ పుట్టింది. తనెక్కడుండేది చెప్పాలనిపించింది. కానీ అంతమందిలో అంత దూరం నుంచి ఎలా? మైక్ అందుకుంది. రేపటి నుంచి 7 రోజుల పాటు స్వామి ఈ శిబిరంలో ఉంటారు. వెంట తీసుకురానందుకు కోపగించిన లక్ష్మీదేవి రథాన్ని కొంతమేర కాల్చేసే ముచ్చట 5వ రోజు హీరా పంచమి నాడు ఉంటుంది. దశమి నాడు తిరిగి మూర్తులను రథంపై సాగనంపే బహుదాయాత్రతో రథయాత్ర ముగుస్తుంది అని కార్యక్రమాలని ప్రకటించింది మంజరి. ప్రమోదికి అందులో ఏదో సూచన ఉందనిపించింది. కొద్దిగా ఆలోచిస్తే మంజరి ఉండే బ్లాకు ఫ్లోరు గురించిన వివరం చిక్కింది. ఆమెకు మాత్రమే కనిపించినట్టుగా బొటన వేలెత్తి ఇక అక్కడ ఉండే పని లేదని వెనుతిరిగాడు. తిరిగి ఫ్లాట్కొచ్చి కారు తీసి హీరా స్టోర్ ఉన్న జే బ్లాక్లో ఒక అపార్ట్మెంట్ దగ్గర ఆపాడు. 1 గంటకు కొందరు ఆడవాళ్లతో వస్తూ కనిపించింది మంజరి. ఆమెకు కనపడటానికి అన్నట్టుగా కారులోంచి దిగాడు. అతన్ని గమనించి అక్కడే నిలబడి అందరినీ పంపేశాక అపార్ట్మెంట్ వైపు నడిచింది మంజరి. వెంట నడిచాడు ప్రమోద్. ఆమె లిఫ్ట్ దగ్గర ఆగి బటన్ నొక్కబోతే వెనక నుంచి 10 సంఖ్య ఒత్తాడు. లిఫ్ట్ పైకి కదులుతూ ఉండగా హీరా దశమి సరే, బ్లాక్లో అన్ని అపార్ట్మెంట్స్ ఉండగా ఇదే నెంబర్ అని ఎలా తెలిసింది? వెంటనే ఏం మాట్లాడాలో తెలియక ఏదో ఒకటి అడిగింది మంజరి. చెప్పావుగా బహుదా అని BHD 284 విడమర్చాడు ప్రమోద్. లిఫ్ట్ తెరుచుకుంది. 10వ ఫ్లోర్లో అడుగుపెట్టాక ఫ్లాట్ తాళం తీసింది మంజరి. ఎవరూ లేరా అని అడిగారు. ఎవరుంటారు? ఆమె మాట మామూలుగా ఉన్న లోతైన భావం ధ్వనించింది. పిల్లలు ఆర్దోక్తిగా ఆగాడు. అమెరికా, ఆస్ట్రేలియా చెప్పింది. అతడు మౌనంగా ఉండిపోయాడు. ప్రేమించి పెళ్ళాడిన మనిషి ఆపై కెరీర్కి విలువనిచ్చి ఇంటికి పిల్లలకి కేర్ టేకర్ని చేశాడు. ఎదిగొచ్చాక ఉద్యోగాలు తెచ్చుకున్న పిల్లలతో విడిగా వస్తే వాళ్ళ ఆధార్లోనే నడిచారు. ఎంత ప్రేమిస్తే ఏమిటి నిట్టూర్పుగా అంది. నమ్మి వచ్చిన నీకు మంచి జీతం ఇవ్వాలని పెళ్ళయింది మొదలు వృత్తిపై దృష్టి పెట్టాను. నమ్మి కాదు, ప్రేమించి వచ్చావని తెలుసుకునేటప్పటికీ 25 ఏళ్ళు ఆ వెలితి అంది మంజరి.
నమ్మి వచ్చిన నీకు మంచి జీవితం ఇవ్వాలని పెళ్ళయింది మొదలు వృత్తిపై దృష్టి పెట్టాను. నమ్మి కాదు, ప్రేమించి వచ్చావని తెలుసుకునేపాటికి 25 ఏళ్లు గడిచిపోయింది. పిల్లలతో ఉంటానని బయలుదేరితే వాళ్ళను వదలలేకపోతున్నావు అనుకున్నానే గాని నన్ను వదిలిపోతున్నావు అని తెలియలేదు. పిల్లలు సరే, ఆగాడు. ఆమె మాట్లాడలేదు. పగలు రాత్రి మీకోసం శ్రమిస్తే అవసరం తీరాక అర్థాంతరంగా వదిలిపోయారనే పంతం ఇండియా వదిలి లండన్ బాట పట్టించింది. దశాబ్దం గడిచిపోయింది. ఇప్పటికీ నా తప్పేమిటో తెలియటం లేదు అన్నాడు. లేదులే, రోజులో నాకంటూ కొంత సమయం ఉంచుకుని నాతో నేను మాట్లాడుకుని నన్ను నేను ప్రేమించుకోకుండా అంతా భర్త పిల్లలపై పెట్టి తిరిగి వాళ్ళ నుంచి అంతే ప్రేమను ఆశించటం వల్లనే ఆ వెలితి అంది మంజరి. అతను మాట్లాడలేదు. నువ్వు అక్కడే సెటిల్ అయ్యావా అడిగింది. వచ్చేశాను చెప్పాడు. అదే సాధించడానికి ఏమీ లేక. అందుకా నేను గుర్తొచ్చాను. అందుకా అంటే ఎందుకు? సాధించటానికి. ఆమె ఏ భావంతో అన్నా అవును, నిన్ను మళ్ళీ సాధించుకోవాలి తన భావం చెప్పాడు. ప్రేమించుకున్నప్పటి మొదలు పెళ్లి చేసుకుని కలిసున్నంత వరకు నేను నీకోసం తప్పించటం తప్పితే నువ్వెప్పుడన్నా నా కోసం వేచి చూశావా? ఈ నడిరాత్రి అపార్ట్మెంట్ దగ్గర బీటు వేశానుగా అన్నాడు. అది చాలదబ్బాయి. అసలు ప్రేమించే వయసు ఇదే అమ్మాయి. ఏ బరువు బాధ్యత యాతన లేకుండా ఉన్నదాంతో తృప్తిపడే మానసిక స్థితి. అది ప్రేమించటాన్నే కోరుకుంటుంది. ఆమె కాసేపు మాట్లాడలేదు. తర్వాత ఎక్కడుంటున్నావు అని అడిగింది. M 456. ఇక్కడికి వచ్చేసావా? ఆశ్చర్యంగా చూసింది. కోవిడ్ టైంలోనే ఆ శాంతారాం రోడ్లోని ఇస్కాన్ మందిర్ చుట్టూ ఎన్నిసార్లు తిరిగానని నిన్ను చూడకుండానే చచ్చిపోతానేమో అనుకున్నాను. ఏమిటా మాటలు? కోప్పడింది. తర్వాత నిశ్శబ్దం అయిపోయింది. అంతరంగాన్ని పరిచేశాక అంతకంటే ఇంకేం మాట్లాడాలో అతడికి అర్థం కాలేదు. పద, ఆ ఫ్లాట్కి వెళ్దాం. కాసేపటి తర్వాత లేచింది. నడుచుకుంటూ అటు వెళ్ళారు. ఆ 3 గంటల వేళ బ్రహ్మముహూర్తంలో అతడితో పాటు ఫ్లాట్లో అడుగుపెట్టిందామె. ఫ్లాట్ అంతా కలదిరిగి ఒక గదించుకుని ఇది నేను తీసుకోనా అడిగింది. ఇల్లే నీది అన్నాడు. స్పేస్ కావాలబ్బాయి, ఒకటి నీది, ఒకటి నాది, మూడోది ఇద్దరిది. మరి అది పిల్లలు కొన్నది, అద్దెకిచ్చేద్దాం. అతడు మాట్లాడలేదు. ప్రేమించే వయసు అంటే ఇదే అంటే ప్రేమ కోసం మరోసారి నిన్ను నమ్మి వచ్చాను బేలగానే అంది. ఆమెను దగ్గరికి తీసుకుని చెవిలో అన్నాడు, భయమేస్తుందా? ఆ మాటల్లో ధైర్యం వినిపించింది. మంత్రం వేసినట్టు ఆమె చేతులు అతడి చుట్టూ అల్లుకున్నాయి. ఎత్తుకుని మంచం వైపు తీసుకెళ్తున్నాడు. ఆమె కాదనలేదు. గంట తర్వాత ఒంటిపై స్పృహ తెలిసింది. షష్టిపూర్తి అతడి చెవిలో గొణిగింది. చేసుకుందామా అడిగాడు. చేసుకున్నాం కదా, 60 నిమిషాలు పూర్తి అంది. మరో 60 పూరిద్దామా? పూరించేటట్టే ఉన్నావు. వయాగ్రా మింగావా ఏ? నువ్వే నా వయాగ్రా. నయ్యం, నయాగరా అన్నావు కాదు. చూసావా, నీతో కాకుండా ఏదైనా చూడటం ఎందుకు?
ఆ భావం అతన్ని కదిలించింది. ఆమె మొహాన్ని చేతుల్లోకి తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు. మగువేరా మగువేరా మగవానికి మధుర భావన అని చెప్తున్నట్టుగా అనిపించింది. ఆమె మరో షష్ఠి పూర్తికి సిద్ధమైంది. అదండి ప్రేమించుకున్నప్పుడు అప్పుడు ఆ టైంలో జరిగినటువంటి ఆ పెళ్ళి, ఆ తర్వాత కెరీర్ మీద ఎక్కువ ఆశతో ఆయన ఫారెన్కి వెళ్ళటం, ఆ తర్వాత కెరీర్ నుంచి కొంతవరకు కొంత సంపాదించి ఆ తర్వాత వచ్చేయటం, అది స్టోరీ. ఇది బేసిక్గా. మళ్ళీ ఇప్పుడు ఇద్దరు చక్కగా కలిశారు లైఫ్లో. జీవిత పోరాటం తప్పదు కదా అలా. Thank you.